हरम जय गणपति भगवान की ्रम्णे स्वाह पायसन्ना मुंड्राण सह पाद् महालटवाहनेतः कमले बल नारिकेला महानैवेद्यं समर्पयामि राजारामं सत्यं ॐ अलविष्णुं तत्पुरो नमः अवधे त्वं तथा पापोद्यो दर्शो अमृतं ब्रह्मपूर्ववत् ఉదరులో ఉండేటి వరాన్ని కూడా తన తపస్సు శక్తి చేత మరి పరమేశ్వరుడికి ఇచ్చిన మాట ప్రకారం గజాసుడి యొక్క ఉదరులోకి తెచ్చుకుని వెళ్ళిపోయారు ఆ తర్వాత పార్వతీదేవి చాలా ఓపిక సమస్తమైనటువంటి ధ్యానశీలి ఆ అమ్మవారు పరమేశ్వరుడి జాడలేక అనేక రోగులు వెతుకుతూ శ్రీ మహావిష్ణువును చేరుకోగానే అప్పుడు ఇక్కడ గజాసుని రాక్షసుని ఉదరంలో ఉన్న సంగతిని గుర్తించినటువంటి ఆ విష్ణు ఇద్దరూ కూడా నంది భృంగి వేషధారణతో ఈ గజాసుడి దగ్గరికి వెళ్ళారు ఆ రాక్షసుని దగ్గర అనేకమైన నాట్యము ఉన్నది భృంగివేశంలో ఉన్నది విష్ణు బ్రహ్మాని గుర్తించలేక ఆ యొక్క గజాసుడు ఏం బురం కావాలో కోరుకోమన్నాడు అనగానే మీ యొక్క ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి మాకు ప్రసన్నం చేయమన్నారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఆ రాక్షసుడు కూడా